ఆంధ్రప్రదేశ్‌ను వర్షాలు వీడనంటున్నాయి. బంగాళాఖాతంలో ఒకదాని తర్వాత మరొకటి అల్పపీడనాలు ఏర్పడుతుండటంతో అన్నదాతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెయింజల్ తుపాను వాయుగుండంగా బలహీనపడి అరేబియా సముద్రం వైపుగా కదులుతుండగా తూర్పు మధ్య అరేబియా సముద్రంలో మరో అల్పపీడనం ఏర్పడింది. దీనికి తోడు ఉపరితల ఆవర్తనం కూడా ఏర్పడింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మధ్య అరేబియా సముద్రంలో కొనసాగే అవకాశం ఉందని తెలిపారు. దీని ప్రభావంతో రాగల 3 రోజులు ఏపీలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణలో తూర్పు మరియు ఆగ్నేయ దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో రాగల 3 రోజులు ఏపీలో ఓ మోస్తరు భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో గురు, శుక్ర, శనివారాల్లో ఓ మోస్తరు భారీ వర్షాలు కురుస్తాయని, కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇటు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలోనూ 3 రోజులు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని, కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడతాయని వెల్లడించారు.